ముప్పై తారీఖు ప్రోగ్రామ్ ఉంటాయి కదా, ఎట్లా ఏంటి ముప్పై తారీఖు పడుతుంది కదా.
ఏ షాప్ డి షాప్ కొట్టింది అన్న అన్నక ఏ డి కొట్టి.
వస్తానా వస్తాను వెనకకు వెనకకు వస్తానా వెనకకు వస్తానా.
హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన.
ఓకే.
మీ ఫోన్లు ఎందుకుగా? పై ఫోన్లు కాదు ఎవరి మరి.
హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ప్రజలకు సంబంధించినటువంటి సౌకర్యాలు కల్పించడంతో పాటుగా నగర అభివృద్ధికి అవసరమైనటువంటి అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. రోడ్ల విస్తరణ కావచ్చు, జంక్షన్ల అభివృద్ధి కావచ్చు, drinking water issue, sanitation issue, అన్ని రకాల సమగ్ర అభివృద్ధికి సంబంధించి ప్రణాళిక తీసుకొని కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. తప్పకుండా హుస్నాబాద్ను ఒక రోల్ మోడల్గా చేయాలనే ఆలోచనతో ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రధాన ఇరిగేషన్ ప్రాజెక్టు, ఈ ప్రాంత రైతాంగానికి ఆయువు పట్టైనటువంటి గౌరవెల్లి గడ్డిపల్లితో పాటుగా హన్మకొండ జిల్లా కింద వచ్చే దేవాదుల, కరీంనగర్ చిగురుమామిడి సైదాపూర్కి వచ్చేటువంటి శ్రీరామ్ సాగర్ వరద కాలువ సంబంధించిన ప్రాజెక్టులను పూర్తి చేసి రైతాంగానికి నీళ్లు అందించడంతో పాటుగా వ్యవసాయానికి అనుబంధంగా అనేకమైనటువంటి పరిశ్రమలు కావచ్చు, ఇతరత్ర తేవడం, విద్య వైద్య పరంగా, టూరిజం పరంగా అభివృద్ధి చేయాలనే దిశలో ప్రణాళిక చేసుకొని పోతాను. అందుకు పట్టణం కూడా అందంగా ఉండాలి కాబట్టి పట్టణాన్ని కూడా అన్ని రకాల అభివృద్ధి చేస్తాను. తప్పకుండా ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఈ హుస్నాబాద్ పట్టణాన్ని కూడా ఒక మంచి రింగ్ రోడ్డును కూడా ప్రతిపాదన చేసినాను. తొందరలోనే వాటికి కూడా అనుమతి తీసుకొచ్చి ఇప్పటికే కరీంనగర్, కొత్తపల్లి, హుస్నాబాద్ నాలుగు లైన్ల రహదారికి ఒక ఫేజ్ శాంక్షన్ తెచ్చినాం. అదేవిధంగా అక్కన్నపేట రోడ్డు జనగామకు సంబంధించి కూడా ఫోర్ లైన్ ప్రతిపాదన చేసినాం. ఈ విధంగా అన్ని రకాల రోడ్లను, ప్రజల సౌకర్యాలను, సమస్యలను పరిష్కరిస్తూ సంక్షేమ కార్యక్రమాలైన రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు, ఇతరత్ర రైతు భరోసాలు కూడా ప్రజలందరికీ చేరే విధంగా ఎప్పటికప్పుడు మొన్న ధాన్యం కొనుగోలు ఏ విధంగా అయితే డైలీ పర్యవేక్షణ చేసినామో భవిష్యత్తు కూడా అట్లే పర్యవేక్షణ చేసి ఇక్కడ ప్రజల సమస్యలు ఏమీ లేకుండా ఉండే విధంగా పూర్తిగా కష్టపడుతూ పనిచేస్తూ వారందరికీ సహకారం అందించేటువంటి ప్రయత్నం చేస్తాం.